Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో స్పెషల్గా రవ్వ లడ్డూలు అయితే చేస్తున్నానండి. ఈ రవ్వ లడ్డూలు అయితే చాలా బాగుంటాయండి. టేస్ట్ మాత్రం సాఫ్ట్గా జ్యూసీగా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈరోజు మీకు నేను ఎలా చేస్తున్నా రవ్వ లడ్డూలు చూపిస్తున్నానండి. చిన్న వాళ్ళ కాడికించి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తినే రెసిపీ అయితే ఇదండి, స్వీట్ రెసిపీ. పక్కా వీడియో మాత్రం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. పక్కా సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. ఓకే అండి, ఈరోజైతే మనం రవ్వ లడ్డు సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. పక్కా వీడియో మాత్రం పూర్తిగా చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ రవ్వ లడ్డుకి ఏమేమి కావాలో చూపిస్తున్నానండి. ఇక్కడైతే రవ్వ తీసుకున్నా, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఒక హాఫ్ కేజీ సూజీ అంటాం కదా, ఒక హాఫ్ కేజీ అయితే రవ్వ తీసుకున్నానండి. అలానే ఒక హాఫ్ కేజీ షుగర్ కూడా తీసుకోవాలి. షుగర్ కూడా ఒక హాఫ్ కేజీ తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెయ్యి తీసుకోవాలి, ఒక కప్పు నెయ్యి. కాజు బాదం అయితే మనకు డ్రై ఫ్రూట్స్ ఎన్ని కావాలో చూసి తీసుకోవాలి. ఇంకానేమో మనం మిల్క్ అయితే తీసుకోవాలండి. ఒక కప్ అయితే కాచి చల్లార్చిన పాలు తీసుకొని ఒక ఆరేడు ఇలాచీ తీసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇవైతే కావాలండి మనకు రవ్వ లడ్డుకి. నెక్స్ట్ ఇలా అడుగు మందంగా ఉన్న కడాయి అయితే తీసుకోవాలండి. తీసుకొని ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ అలా నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి వేడిగా అయ్యాక అందులో మనం కాజు బాదం అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కాజు బాదం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ మారేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కాజు బాదంని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే కలర్ మారాక మనమైతే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం కాజు బాదం. ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాక నెక్స్ట్ అదే కడాయిలో
రవ్వనైతే వేసేసుకోవాలండి. అదే నెయ్యిలో మనం రవ్వ అనేది వేసేసుకోవాలి. నేను హాఫ్ కేజీ రవ్వతోనైతే లడ్డూలు అనేది చేస్తున్నా. ఇక్కడైతే మీడియం ఫ్లేమ్ మీద రవ్వ ఎర్రగా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. కొద్దిగా టైం పడుతుందండి ఇక్కడ. మంచిగా నెయ్యి ఫ్లేవర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి రవ్వని, కలర్ మారేంత వరకు. ఇక్కడ రవ్వ ఫ్రై కానికే మనకు సెవెన్ ఎయిట్ మినిట్స్ అయితే మొత్తం ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుందండి. మొత్తం మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి. కొద్దిగా టైం అయితే పడుతుంది మనకి ఇక్కడ రవ్వ ఎర్రగానికి. ఇక్కడైతే మీరు నెయ్యి కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ అలా నెయ్యి అయితే వేస్తున్నా. ఇలా అయితే వేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. ఈ స్టెప్ మాత్రం చాలా హై ఫ్లేమ్ మీద పెట్టుకొని మనము రవ్వని వేయించుకున్నామంటే మాడిపోతుందండి. కలుపుతూ ఉండాలి. మొత్తం మీడియం ఫ్లేమ్ మీద లేకపోతే మొత్తం లో ఫ్లేమ్ మీద పెట్టేసి మనం రవ్వనైతే ఫ్రై చేసుకోవాలి. మనకి నెయ్యి ఫ్లేవర్ వచ్చే వరకు అయితే అర్థమైపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా కలర్ అయితే మారింది రవ్వది. ఇలా కలర్ మారేంత ఒక టెన్ మినిట్స్ అయితే పట్టిందండి మనకి రవ్వ ఫ్రై చేసుకోవడానికి మొత్తం.
ఇప్పుడు ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులో మనం పాలు పోసుకోవాలండి. మిల్క్ ఉంటాయి కదా, మిల్క్ కాచి చల్లార్చిన మిల్క్ అయితే వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్ అయితే వేస్తున్నా చూడండి. ఇంకొక హాఫ్ కప్పు కూడా వేసానండి. ఒకటిన్నర కప్పు అయితే పాలు అయితే పడతాయండి. హాఫ్ కేజీ ఉంది కదా రవ్వ. ఇలా వేసుకొని ఇప్పుడు మనకి ఉండలు కడుతుంటుంది, ఎందుకంటే పాలు పోసుకున్నాక. అందుకనే ఇక్కడ చూసి మొత్తం లో ఫ్లేమ్ మీద పెట్టుకొని గ్యాస్ మాడకుండా కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. ఇక్కడైతే ఉండలు లేకుండా కలుపుకోవడానికి టైమే పడుతుందండి. ఇక్కడ చూశారు కదండి, నేను ఎంతసేపటి నుంచి కలుపుతున్నా ఉండలు అనేది అలానే ఉన్నాయి. ఇలా ఉండలు లేకుండా ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి అంటే మనకి ఆలు మ్యాష్ చేసేది ఉంటుంది కదండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా దీంతోనైనా కలుపుకోవాలి. ఇలా మనకైతే చెంచాతో కలపనికి రాకపోతే ఇలా ఆలు మ్యాష్ చేసేది ఉంటుంది కదండి, ఇలా దీంతోనైనా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఉండలు లేకుండా మనకి ఎంత కలిపినా ఉండలు అనేది ఆడాడ ఉంటాయి. చూసుకోండి, నేను ఇప్పుడు మళ్ళీ మొత్తం ఉండలు లేకుండా ఎలా కలుపుతానో చూడండి. కింద అడుగు మాడనీయొద్దండి, అడుగు మాడకుండా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ రవ్వని ఫ్రై చేసుకున్నాం కదా, ఇక్కడైతే తొందరగానే అయిపోతాయి. ఉండలు లేకుండా చూసుకుంటే చాలు, నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం ఈజీగానే అయిపోతుంది. ఇలా అయితే నేను చెంచాతోనే, నాకు సింపుల్గా అయిపోయిందండి, అందుకని నేను చెంచాతోనే ఇలా కలుపుకున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగా ఉండలు అయితే లేకుండా అయితే సెట్ అయిపోయింది. ఇలా అయితే కలుపుకొని ఇక్కడైతే ఇలా కలుపుకొని గ్యాస్ అయితే ఆఫ్ చేసేయాలండి. చల్లగా కానివ్వాలి. మంచి పొడి పొడిగా అయితే అయిపోయింది కదా మన రవ్వ గిట్టంగా. పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ఇక్కడైతే షుగర్ తీసుకున్నానండి. ఒక హాఫ్ కేజీ షుగర్ అయితే తీసుకొని ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. వేసుకొని నేనైతే హాఫ్ కేజీ రవ్వకి హాఫ్ కేజీ షుగర్ వేస్తున్నానండి. అలా అయితేనే స్వీట్ కరెక్ట్ సెట్ అవుతుంది. ఇందులోనే ఒక ఐదారు ఇలాచీ అయితే వేసుకోవాలి. వేసుకొని పౌడర్ లేక మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి పౌడర్ లెక్క. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ ఏందో చూద్దాం. ఇక్కడైతే రవ్వలో డ్రై ఫ్రూట్స్ అనేది వేసేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ చేసుకున్నాక మనము షుగర్ అనేది మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ షుగర్ అనేది వేసేసుకోవాలి. ఇలా అయితే షుగర్ వేసేసుకోవాలండి. షుగర్ అయితే నేను హాఫ్ కేజీ రవ్వకి హాఫ్ కేజీ షుగర్ అయితే వేస్తున్నా. కొద్దిగా స్వీట్ మేము ఎక్కువనే తింటాం కాబట్టి షుగర్ అయితే కొద్దిగా ఎక్కువనే వేస్తున్నా. మీకు కొద్దిగా తక్కువ కావాలి షుగరు అనుకుంటే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్ అయితే పక్కకు తీసేసుకోవచ్చు. ఎందుకంటే కరెక్ట్ షుగర్ అయితే హాఫ్ కేజీకి హాఫ్ కేజీ కరెక్ట్ సరిపోతుంది, స్వీట్ కరెక్ట్ ఉంటుంది. మీరు స్వీట్ తక్కువ తింటా అనుకుంటే కొద్దిగా తగ్గించుకొని వేసుకోవచ్చు. ఇలా అయితే మిక్సీ చేసుకోవాలండి. ఇలా పొడి పొడిగానైతే అవుతుంది మనకి, అప్పుడే లడ్డూలు చుట్టడానికి అయితే రాదు.
ఇలా అయితే మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇందులో నేను హాఫ్ కప్పు మిల్క్ అయితే వేస్తున్నానండి. ఆ వీడియో అనేది స్కిప్ అయిపోయింది, ఇక్కడైతే వీడియో స్కిప్ అయిందండి, అందుకనే నేను చూపించలేకపోయినా. ఇలా ఒక కటోర్ ఉంది కదా, ఆ కటోర్లో హాఫ్ కప్ అయితే మిల్క్ అయితే వేసిన, వేసి ఇలా కలుపుకున్నా. నేను వీడియో రన్ అవుతుంది అనుకున్నా కానీ అది స్కిప్ అయిపోయింది. ఇలా అయితే కలుపుకోవాలి. కలుపుకున్నాక మనం వేడిని నెయ్యి వేసుకోవాలండి. వేడి వేడి నెయ్యి అనేది వేసుకోవాలి. నెయ్యి చల్లగా ఉండొద్దు, వేడి నెయ్యి వేసుకుంటేనే మనకి లడ్డూలు చుట్టడానికి చాలా బాగుంటుంది. తింటుంటే కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం అలానే నెయ్యి అనేది వేసుకోవద్దు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ అయితే నెయ్యి అయితే వేసుకోవాలి. మీరు మిల్క్ బదులు నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవచ్చు, కానీ నేనైతే ఒక హాఫ్ కప్పు మిల్క్ వేసినాక తర్వాత నెయ్యి అనేది వేస్తున్నాను. ఇలా వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలండి. మనకు ఉండలు చుట్టడానికి వస్తున్నాయా చూసే విధానంగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మన లడ్డూలు అయితే వస్తున్నాయి. ఇలా సాఫ్ట్గా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. మీకు ఇక్కడ ఇంకా పొడి పొడిగా ఉంటే మిల్క్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అన్నా వేసుకొని ఉండలు అయితే చుట్టుకోవాలి లడ్డూలు. చాలా బాగా వస్తున్నాయి కదండి లడ్డూలు అనేది. ఇలా అయితే అన్ని లడ్డూలు అయితే చేసేసుకోవాలండి. ఇలా అయితే అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసేసి ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడైతే నేను నెయ్యి ఎంత వాడినానో చూపిస్తున్నానండి. నెయ్యి అయితే ఒక హాఫ్ కప్పు మనం చూసాం కదా స్టార్టింగ్ ఎంత తీసుకున్నామో ఇంత అయితే నెయ్యి అనేది మిగిలిందండి, అది చూపిస్తున్నా మీకు. ఓకే అండి, మన టేస్టీ రవ్వ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చూస్తుంటే చాలా బాగుంది కదా, తినాలన్నట్టుంది. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంది తెలుసా. పక్కా మీరు కూడా ట్రై చేయండి. ఎంత సాఫ్ట్గా ఉందో నేనైతే ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా చాలా జ్యూసీగా చాలా బాగుందండి. మనకు షుగర్ అయితే కరెక్ట్ సరిపోయింది. మీరు షుగర్ తినొద్దు అనుకున్న వాళ్ళు కొద్దిగా తగ్గించుకోవాలి, అంతేగాని లేకపోతే పర్ఫెక్ట్ షుగర్ అయితే సరిపోయింది. చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. పక్కా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.